ఈ height రావడం కోసం మా పిల్ల ఎలాడుతుంది. ఇది ఇది చూసారా, పైన దాని నుంచి కట్టేది కింద వరకు height కోసం వేలాడుతుంది అనమాట. అంటే ఇది పట్టుకుని వేలాడితే కొంచెం నడుము సాగుద్దని height కోసం వేలాడుతుంది. ఇలా వేలాడుతా వేలాడుతా పడిపోయింది. పడిపోతే ఏది నాలుకేది నాలుగు కరుచుకుంది. ఇలా చూపించు, నాలుగు కరుచుకుంది, బ్లడ్ వచ్చింది. ఇలా ఫస్ట్ టైం ఇలా పడిపోయిన తర్వాత ఏంటంటే మెయిన్ చాలా మంది కంగారు పడిపోతారు. కంగారు పడొద్దు. ఫస్ట్ ఊపిరి ఆడదు, నోట్లోంచి మాట కూడా రాదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే గాలి బాగా పీల్చుకోమని చెప్పాలి. ఒక రెండు నిమిషాలకి మొత్తం తగ్గిపోద్ది ఫ్రెండ్స్. మీరు కంగారు పడిపోయి వాళ్ళని కంగారు పెట్టేసి మంచినీళ్ళు గట్రా పట్టించకూడదు అలాంటి టైంలో, ఊపిరి ఆడదు మొత్తానికి. అలాంటప్పుడు ఏంటంటే గాలి బాగా లోపల కంటే పీల్చుకుని బయటకు వదులుతూ ఉంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఇంట్లో అదే జరిగింది, మా చిన్నపిల్ల పడిపోయింది. ఇలాంటప్పుడు కంగారు పడొద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇదిగో మా పెద్ద పిల్ల మట్టికి మట్టి వేసే మొన్న మూడు టాటర్లు మట్టి మట్టి వేస్తే కొంచెం దాన్ని వాటర్ పెడుతుంది. వాటర్ పెడితే ఏంటంటే బాగా అణుగుతుందని. చాలా వరకు అయితే కవర్ అయిపోయింది, అణిగిపోయింది మట్టి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవి మా కోడి, మా కోళ్ళు ఇవి. జాంతల్లి కోళ్ళ పిల్లు మోను. ఇదిగో కోళ్ళు తినడం కోసం తవుడు రాగిపిండి కలిపి పెట్టాము. అది తయారైన తర్వాత ఈ కోళ్ళు మా పిల్లలకి కోసి బిర్యానీ చేస్తాము. ఇది కోళ్ళు, ఇది కోడి, ఇంకా మూడు కోళ్ళు లోపల ఉన్న మెట్ల కింద. ఎక్కడికి వెళ్తున్నాం మోను? ఇది నాటో ఫ్రెండ్స్. ఇది ఈరోజు ఇంట్లో ప్రార్థన పెట్టుకున్నాం, అందుకని లైన్కి వెళ్ళలేదు ఈరోజు. వెళ్తే ఇప్పుడు వెళ్ళిపోతాను, టైం మూడు అవుతుంది. మంగళవారం అని ఆలోచిస్తున్నాను. ఇవి మొక్కలు వాడపల్లి వెళ్ళినప్పుడు మా చెల్లి తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది చామంతి పువ్వులు అంట, పసుపు కలర్ చామంతులు ఇవి. ఇంక మట్టి ఇసుకలో కలిపి ఎర్రమట్టి వేసాం కానీ ఇంకా బతకలేదు. ఇది మూడో రోజు ఇది. ఇదేమో తెల్ల చామంతి ఇది. అక్కడ ఎర్ర అక్కడేమో ఎర్ర చామంతి ఉంది అక్కడ ఆ చివర.
బతికేసింది అది. తెల్ల సామాన్చి బతికేసింది. తెల్లది అది పువ్వు బతికేసింది.
బతికిందా? బతికిందా అంటే ఇదేమో ఎర్ర చామంతి ఫ్రెండ్స్. ఇది ఎర్ర చామంతి. ఇది ఇలాగా బకెట్లో పెట్టి మొక్కలు పెడతాము, ఎందుకంటే కోళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, కోళ్ళు మొత్తం మొక్కలను తినేస్తున్నాయి. అలా నొక్కకు, నువ్వు ఎందుకు నొక్కుతున్నావు, దగ్గరికి వెళ్ళు.
పొయ్యి పాడేస్తావా? ఇదిగో నీళ్లు దీని మీద కాసుకున్నాం ఫ్రెండ్స్. అందాక ఫ్లోరింగ్ చేయించలేదు కదా, ఫ్లోరింగ్ చేయించేంత వరకు ఇలాగ ఉంటుంది. ఫ్లోరింగ్ చేయించిన తర్వాత సిమెంట్ది చేయించుతాం పొయ్య. ఇది మా ఇంటి ఎలివేషన్ ఇంకా చేయించలేదు ఫ్రెండ్స్, ఇంటిది చేయించాలి. మోను వెళ్ళరా, మీకు ఒక పూట బల్లి స్కూళ్ళు స్టార్ట్ అయినాయా? ఒంటి పూట బల్లి స్కూళ్ళు స్టార్ట్ అయినాయా? ఎప్పటి నుంచి?
మొన్న నుండి
మొన్నటి నుంచి స్టార్ట్ అయినాయి. నీ పళ్ళు అయ్యి ఒకసారి ఫ్రెండ్స్. మా పిల్ల రెండు పళ్ళు ఒకే రోజు ఊడిపోయినాయి. జాను, ఒక టైం స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత బాగుందా, లేదా ఫుల్ డే ఉన్న స్కూల్లో ఉన్నప్పుడు బాగుందా?
ఫుల్ డే ఉన్నప్పుడు.
అదే ఫుల్ డే ఉన్నప్పుడు ఎందుకు బాగుంది, ఇప్పుడు ఎందుకు బాగోలేదు?
ఫుల్ డే అయితే ఇంటికి ఆడుకునే బెల్ కూడా ఉంటుంది. హాఫ్ డే అయితే ఆడుకునే బెల్ ఉండదు కదా.
ఆడుకునే పిల్లల కోసం ఫ్రెండ్స్ ఫుల్ డే ఉండాలంట.
హాఫ్ డే అయితేనే బాగుంటుంది.
కానీ ఎండలో మట్టుకు పిల్లల్ని రానివ్వకండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని, ఎండ దెబ్బ తగులుతుంది.
హాఫ్ డే అయితేనే బాగుంటుంది. ఇంటికి చెప్పిన ఇంటి దగ్గర హోంవర్క్ రాసేసుకుని ఆడుకోవచ్చు.
ఈ మా చిన్నపిల్లకేమో హాఫ్ డే నచ్చిందంట, ఇంటికాడ హోంవర్క్ చేసేసుకుని.
మళ్ళీ డాడీ మోనోజుడు
దానికి ఇప్పుడు దాకా నువ్వు పెట్టావు కదా. సరే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంట్లో వాళ్ళు చాలా పనులు చేసుకుంటున్నారు లేడీస్, ఎందుకంటే ఇప్పుడే ప్రార్థన పెట్టుకున్నాం, ప్రార్థన అయ్యింది.
కాలు కట్టుకుని వెళ్ళిపోతాను.
పాస్టర్ గారు అమ్మగారు ఇప్పుడే వెళ్ళారు. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా ప్రేయర్కి వచ్చిన వాళ్ళు అందరూ ఇప్పుడే వెళ్ళిపోయారు. నేను కూడా ఇంక లైన్కి వెళ్తాను. ఈరోజు వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వేసవి సెలవుల్లో మటుకి పిల్లల్ని బయటికి రానివ్వద్దు. పిల్లలు ఇదిగో లావుగా ఉంటే మటుకి ఈ వేసవకాలంలో ఇలా స్కిప్పింగ్ ఆడించండి, ఇలా స్కిప్పింగ్ ఆడించండి, height పెరుగుతారు పిల్లలు. ఇదిగో మా పిల్ల చూసారు ఎలా దూకుతుందో సరిగ్గా. స్కిప్పింగ్ అంటే గాల్లో తేలాలి, ఏంటయ్యి మొత్తం మడాల ఆంచేసి వేలి మీద ఆడాలి, స్ప్రింగ్ జంప్ లా ఉండాలి, కాలు స్ట్రేట్ రావాలి, కాళ్ళు ఏమో ఇలా ముడుతున్నావు నువ్వు.
నేను ఇదే ఫస్ట్ టైం ఆడతాను.
సరే ఫ్రెండ్స్, మీ పిల్లల్ని అయితే ఈ వేసవికాలంలో చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఎండ దెబ్బ తగలకుండా.
అక్కడ ఇంకా మొత్తం తప్పు.
సరే ఫ్రెండ్స్, జాగ్రత్త, మీరు బాగున్నారని అనుకుంటున్నాను.
ఇక్కడ అవకాశం
మేము బాగానే ఉన్నాం ప్రస్తుతానికి ఆ దేవుడి దయ వల్ల. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. John తల్లి,
లైక్ చేయండి.
మోను.